నల్లాని మబ్బు లోపల చేరవద్దరమ్మా, దేవుడు చేరవద్దరమ్మా.
సంగమయ్య కనుక నాయన ఏనాడు అటువంటి కనుక గుళ్ళ కాడ ఏనాడు చేరవస్తున్నాడు. పల్ల జడలు గల్లవాడు పరమాత్ముడు సంగమయ్యా. పెట్ట నాయన ఏనాడు అటువంటి నాయన తిరుమల లేక భగవంతుడు యూపిని ధర్మించిండు. పెట్ట సొమ్ములు లేక రుద్రాక్షలు జన్మించిండు. మరి అటువంటి మెడ పైన ఒక సర్పంలు చేసిండు. మూడు బొమ్మల శూలం బట్టి ఆటలాడతాడా, సంగమ పాట పాడతాడా? మూడు బొమ్మల శూలం బట్టి ఆటలాడతాడా, సంగమ పాట పాడతాడా? గన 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 నాదం చేత రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
గుల్లకాడ జంగమయ్యా జంగమయ్యా
సంగమయ్యా సంగమయ్యా
గుల్లకాడ జంగమయ్యా జంగమయ్యో
ఉల్లగాడ సంగమయ్యా సంగమయ్యో
గనగన గంట కొట్టిరా గంట కొట్టినాడు.
గంట కొట్టిరా గంట కొట్టినాడా
ఓం భోమున శంకు పట్టను శంకు పట్టినాడు.
సిగ్గుపట్టినాడు.
ఎక్కడ దేశం మీదున్నది మీదున్నది
ఎక్కడ దేశం మీరున్నది మీరున్నదా?
ఏం బాధలు వచ్చినా ఏం కట్టం వచ్చి కనుక ఈ గుడి లోపల తపస్సు పట్టుకున్నారు. మీరిద్దరేమవుతారు? భార్య భర్తలు ఎందుకొరకు చేరవచ్చినారు? మీరు చేరవచ్చినారు. ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి? వచ్చిన బాధలు నాతో చెప్పుకున్నట్టయితే నేను అత్తా ఒకటి కట్టాలు తీర్చుతా.
ఓం నమ శివాయ.
ఏ ఊరు, ఎక్కడి దేశం, ఏ రాజ్యం
స్వామి భగవంతా, నీ బాంచను మా కట్టం ఈసారం చేసుకొని వచ్చినవు తండ్రి, నీ బాంచను. ఓ ఏడు మాపులాయే ఏడు పొద్దులాయే ఉన్న కాడ ఉండలిత్తలేదు, పండుకోవనిత్తలేదు. ఓ నన్ను అతే గతియో పాలు చేస్తాంది.
ఆయన వాటలు ఆయన వాటలు అంటే అన్నట్లేదు.
అది మాకు దొరికేది లేదు, వాళ్ళ ముచ్చట బంద్ అయ్యేది లేదు. కొద్ది గడి సంది
పెట్టుకోరు.
ఇదే పని, ఇదే పని కుదురుతుందా?
గుసగుస గుసగుస. అయ్యా ఏమైనా అయ్యా
ఇక్కడ ఈడగిట్ట ఎర్రపిల్లే నాలింది అయింది కాదురా.
ఈ వారికి అది మాడ మీద ఇంటికి వెళ్ళేవు, ఇడిచి పెడితే ఇడిచి పెడతాను అదంటాను. మళ్ళా నువ్వు దాన్నే చూపెట్టబడితే మళ్ళా ఎదురైన వాళ్ళల్లా దాన్నే చూపెట్టు.
ఇంకా లేవా చూపించాలి.
ఇక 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 లేవా కాలు రెక్కలు లేవా, కొంచెం బొత్త పెడతాను అదోటి ఇదోటి అంటే ఏమైనా ఎంటికలు ఊసిపోయినాయి.
ఏ ఆమె చెప్పని
ఈ ఎంటికలు
కాదు, ప్లేన్ గిట్ట ఇక్కడ ఆల్తే రాకపోయిందా అని.
క్రికెట్ గ్రౌండ్ అని ఆడతారు పిల్లగాళ్ళు ఇక రెండు
మరి నీకే తిరగొట్టుడు.
అయ్యా
లబ్బరి ఉన్నాయి కొట్టుండేది ఇప్పుడు.
అయ్యా జంగం అయ్యా,
కానీ ఏటన్నా పోతానాడే మన కొరికే వచ్చే.
మొన్న నారెండిపోయింది నారెండిపోయింది అని నేనంటే నీళ్ళు పెట్టుకోని అంటే పిచ్చిదాన నా గుండెటికి ఎండిపోయిన నారు అడిగింది అన్నాడు అయ్యా.
మరి ఏడు ఏడు చేదలు తగిలినాక ఏది దక్కుతుంది అయ్యా?
అమ్మా నారు పెట్టుకుంటే అయిపోతుందా?
కంది చేనులో కంది చేనులే పోయినట్టు నాకేదో ఏడో చేనులు తగిలినట్టున్నది, ఒకటేనుకొకటి పోయింది.
అంతే.
కొంచెం పట్టభూమి
ఎర్రమంది ఎత్త మా ఎత్తే ఎర్రమంది ఎత్తలేత్తే
అయితే లేవు కదా మరి.
ఇది సావనం సావనమా
ఎర్రమంది ఎర్రమ ఎర్రమంది అయితే ఈ ఉడతలేవు అని మోకాళ్ళు ఎత్తలేవు.
లేస్తాయా?
అది లేవకుండా కదా ఆపడు
ఎత్తలేదన్నా కానీ ఎనభై ఏళ్ళు రెండునే పట్టని.
భుజారం వేసుడే మళ్ళా నరసింహస్వామి వేసుడే స్వామి.
చెప్పు.
ఇక అది అట్లుండను కానీ చెప్పే మనది.
అయ్యా.
ఎక్కడి దేశము ఏమి బాధలు ఏం బాధలు ఏమి చేరలతే ఏ బాధలు వచ్చి నువ్వు తపసు పట్టుకున్నావు బిడ్డో? బాధలు చెప్పావా బాధలు చెప్పావా? ఓ బిడ్డ, నీకెన్ని బాధలు వచ్చినా నాతో చెప్పుకుంటా నీ కష్టం ఆదుకుంటా బిడ్డో. ఏం బాధలు వచ్చాను?
అయ్యయ్యో నిజంగా నా ప్రాణలింగా భగవంతా, ఎన్ని యాత్రలు ఎన్ని జాతరలు తిరుపతి శ్రీరంగం కాశీ కలకత్తా ఓనంది మానంది కంచి కామేశ్వరం రామేశ్వరం మధుర ఏనాడు అరుణాచలం ఎన్ని యాత్రలు ఎన్ని జాతరలు తిరిగిన భగవంత ఈ రూపాలు కనబట్ట దేవుడు లేడయ్యా భగవంత. కష్టము వేసుకున్న బావులు భగవంతుడు లేకపోయినయ్యా. అయ్యా మా యొక్క రాజావే సుందరశీల పట్టాము కట్టుకున్న వాడేవో సుందరశీల రాజేమో. అయ్యా నా నెత్తి మీద సురుడు నలినవంద కాడు, నా బాబట చూడు నా పద్మరాగము, నా ఉల్లి పూత దండ, నా ఊరి బొట్టు, నా దండ దాయిక, నా రాగ పద్మానుడయ్యా.
ఏంది
అయ్యా నా పేరు ఉన్నాదా సుందరి దేవయ్యా. భగవంతా ఏనాడు ఇద్దరు ఏనాడు భగవంతుడు మా పూజ మెచ్చి మాకు ఇద్దరు బిడ్డల సంతానం ఒడిగట్టిండు. పెద్ద బిడ్డ మాతకి ఏనాడు గనక మరి ఏనాడు గనక క్షత్రియ రాజు బిడ్డకు ఏనాడు గనక లగ్గం చేస్తే గనక ఏనాడు లగ్గం వేసిన చిన్న బిడ్డ కరుణవతి ఉన్నదయ్యా.
గవన్నీ అవసరమా నీకా?
ఇద్దరు బిడ్డలు చిన్న బిడ్డకు లగ్గం చేస్తే రేపు రేపటి కల్లా ఇద్దరు బిడ్డలు వెళ్ళిపోతే ఇల్లు చీకటైతుంది, మాకు కొడుకు సంతానం లేదని గుళ్ళలో ఏరవచ్చినవయ్యా.
ఆకలే పడతాను ఒక
మట్టి మాయ గుళ్ళల్లా కొడుకన్నా లేడా అని పూయాలు ఎత్తా అయ్యా భగవంత, మాకు కొడుకు సంతానం లేదని గుళ్ళలో పూజ చేస్తుంటే భగవంతుడు ఏడవచ్చి మా బాధ అర్థం చేసుకున్న భగవంతుడు నువ్వే తండ్రి.
అది అదే గట్టిగా చెప్పు.
అవ్వా
అయ్యా
మా పాలిట వచ్చిన
ఒక్క నిమిషం.
చెప్పండి అయ్యా.
రెండు నిమిషాలు అయినా మంచిది కానీ మంచిగా చూడు.
ఇప్పుడు ఈ భావన ఆయన మంచిగా పెళ్లి చేయలేదా? నువ్వేమో బాధ చెప్పుకుంటాను, ఆయన ఏం చేస్తాడు?
అయ్యా
కోపానికి వస్తాడు.
నా రాత అయ్యా
కోపానికి కాదా, కోపానికి బిడ్డ బిడ్డలు మళ్ళీ ఎందుకు? కొడుకు సంతానం కొరకు వచ్చిన ఇద్దరు బిడ్డలు అంటే ఒడిచిపోయేదాన్ని పట్టుకొని
ఇప్పుడు మళ్ళీ బిడ్డలు ఏమన్నదా?
అన్న నా యస్సుడు అయ్యా.
ఆడ ఆడోళ్ళేమో ఆడోళ్ళు ఆపద సంపద అది చెప్పుకుంటారు.
కొల్లాపురం ఇక్కడ నా బాధ అర్థం చేసుకో
అట్లా
చెప్పుకొని మరి నేను పోయా
ఏం మగ
నాకు పోతురట
మరి లేకపోతే ఏంది, అక్కడ గుడి మూస్తారు.
గుడు
బండి పెట్రోల్ లేకపోతే ఏ బండి నడుతుంది? రెండు లక్షల బండి అసలు నడవది, రోడ్డు మీద పంటది.
అంతేనా అమ్మా?
మరి పని చేసేయి
అయ్యా ఏంటిది మరి?
చూడు అంటానే ఉన్నదే ఉన్నదంటేనేమో ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా మంచిదే.
అయ్యా అయ్యో నా రాత కొద్ది దొరికిన రోతమోడు
మరి
కుక్కను పట్టుకొని
కుక్కని పట్టుకుని పోదా నా తండ్రి. ఓ కానీ దేవుడని మొక్కుతూనే కుక్కన్న నా మోడన్నా
ఏ కుక్కనే మరి కుక్కను పట్టుకొని గోదావరి ఇస్తామంటే మరి అది బోరికి సత్తే నేను దాకాల పండు తిరిగి సావాలి నేను.
మోర
ఇక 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 రోజు లేదు, ఇక టైం లేదు. అయినా ముందటేనా
మరి ఏంది ఏమంటాను? భగవంతుడు పెద్దలు
గిట్ల లొల్లి అయిందని అయితే ఆయన పత్తకులో కూడా
పోడా మరి? నువ్వన్నా చెప్పా నేను చెప్పాను ఇంటేంది మరి?
నువ్వు మళ్ళీ ఏదో మోపు చేస్తావు కానీ
అందుకేనయ్యా గతి లేని సంసారం చేయొచ్చు కానీ సుతి లేని సంసారం చేయరాదట.
సూతి ఆయనతోటే కలుపు. మరి నేను ఏమంటాను, ఊ అంటే నేను
ఇవాళ రేపు ఉంటలేరు ఆడోళ్ళు, నలుగురు పుట్టిన వాళ్ళు కూడా పోతారు. నువ్వు అట్లా అంటే
ఏ ఊకున్న దాన్ని కూతు పోగేసినట్టు.
అన్నదానికి
అయ్యా ఏ నేను మళ్ళీ
నువ్వు సపరేట్.
అయ్యా తండ్రి బాంచ నువ్వు అంత చూస్తే నువ్వే మంచుకున్నావు అయ్యా.
కూసో ఏది కాదు మంచిగా అంటే
ఇవరకే ఇద్దరు ఉన్నారు, గంగా గౌరి.
ఏడ లైన్ పడతావు, ఇక ఇంకేడ లైన్ పడతావు, నన్ను దక్కేవిటి అయ్యా.
దునుకొన్న కానీ నిలబడతాడు
అస్సలు మ్యాటర్ మర్చిపోతుంది.
ఎత్తుగాడ ఎత్తుగాడకి ఎక్కడు
కదా పోతీయాడు.
అయ్యా అది కట్టిన కొడుతుంది, అది దానికి దానికి ఏడ అడ్డం లేదు. నాకు అక్కడ గుడి మూసి కాల పెడతారు. అది మూసిరంటే మళ్ళీ నేను బండి ఆడ దోమల పడి సవాలి.
మరి ఏంటిది నీ బాధ?
కొడుకు సంతానం అట నేను ఇదే
కొడుకు సంతానం అంటే ఆమెకి ఎందుకయ్యా? నీకే ఇత్త పట్టలేవు,
ఏ
నీకు ఇత్త అయ్యన్నా.
ఈ ఒక పీడ పోతుంది. ఈ
మరి ఆనాడు మాంధాత మాంధాత
మాంధాత మాంధాత ఏంది
మాందాతని ఇచ్చిండు, మునేశ్వరుడు కథమైండు, మాంధాత పుట్టిండు. మరి నీ కడుపుల కొడుకు పుడితే నువ్వు
గణేశ మహారాజు పోయినట్టు పోతావు.
ఇప్పుడు అదన్న కాడికి వచ్చిందా లెక్క? ఇక అయితే నాకు ఇచ్చి నన్ను కథం చేస్తావు, దాన్ని మోపు చేస్తావు అన్న.
నువ్వు ఒకటే. మరి ఆడోళ్ళు కంటారా, పిల్లగండ్ల మగోళ్ళు కంటారా?
ఏమన్నా నాకు ఇస్తానంటావు? ఏ ఇట్లా
మరి ఆమె చెప్పుకోవాలి బాధ కానీ నీకెందుకు బాధ?
వేసుకో, ఏం కాదు పో వేసుకో.
నేను చచ్చిపోతానట మళ్ళా నువ్వు, నేను చచ్చిపోతే నువ్వు మళ్ళా నువ్వు ఉండవు దాదా.
నువ్వు అత్తే నువ్వు అత్తే ముసలా లేడా?
ఈ అయితే నేను నేను ఉండగా ఉంచుకో అర్థం అన్నా. పాపం చాదుకున్నావు అయ్యో ఏడిపోతాడు.
లంజ కొడుకు అన్ని
అరే ముసలోళ్ళు ఉంటే ఇంటికి కావాలి, ఏం చేయాలి, ఆయన ఏం చేస్తాడు ఇంకా ఆయన చూస్తాడు. ఓ పది మందిని చూసినా పదివేలు వస్తాయి. ఏంది పది మంది చూసినా కానీ వస్తాయి. ఏంది పంచాంగం ఆయన చెడగొడతాడు ఆయన మళ్ళా
ఏమో నీ మాట చల్లగుండా.
గిట్టు నన్నే చూస్తావు. ఇవాళ కొత్తగా పెళ్ళి అయినట్టు కట్టు గట అడుక్కొని అయ్యా ఓ పెట్టి పెట్టవా లేకపోతే
అమ్మా అమ్మా నీ బాధలేంటి అమ్మా?
అయ్యా నా కొడుకు సంతానం నేను బాధపడతాను నా తండ్రి.
కొడుకు వీడి కథ అని వెళ్తుంది ఇక.
కొడుకు సంతానం కావాలి అమ్మా. కొడుకు సంతానం అంటే కనుక నాయన ఓములు సంగాలము ఒకనాటి మునేశ్వరులము కనుక నాయన భగవంతుడి కనుక యములవాడ రాజ రాజేశ్వర స్వామి పేరు మీద కనుకనైనా తిరిగే వాళ్ళము. ఇటువంటి ఓములము సంగాలము కానీ నేను భగవంతుల్ని కాదమ్మా. అమ్మా నీ ఆపద కవన కనుక శివలింగాన్ని పూజించి కనుక నా పాదం ముట్టినందుకు ఒక మార్గము చెప్తా బాబో బాబా. శివనందు పెట్టవమ్మా.